థియేటర్ మీద బిగ్ స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ఎలా అనిపించింది? మీరు చెప్పుకున్నప్పుడు ఆడియో టు ఆడియో చెప్పుకున్నారు, ఆ తర్వాత బోల్డ్ అంతా టెక్నాలజీని యూస్ చేస్తున్నారని మాత్రం తెలుసు.
అవును, అవును. అదే. అదే.
బట్ బిగ్ స్క్రీన్ మీద అమితాబ్ బచ్చన్ గారిని చూస్తూ మీ వాయిస్ వింటున్నప్పుడు కలిగిన అనుభూతి ఎలా ఉంది అసలు?
చాలా అద్భుతం. నేను ఫ్యామిలీతో వెళ్ళాను మూవీ. ఎప్పుడు నేను చేసిన ప్రతి సినిమా my Mrs Uma and తని, చిక్కి, మా పిల్లలతో కలిసే వెళ్తాను నేను. నలుగురం కంపల్సరీ వెళ్ళాల్సింది. నేను తక్కువ ఒంటరిగా వెళ్ళి చూడడం అనేది. ఫస్ట్ ఫస్ట్ ఈ నేను రావడం, కార్ పార్క్ చేసి రావడం లేట్ అయింది. మా పాప చెప్తోంది, ఫస్ట్ మీ డైలాగ్తో స్టార్ట్ అయింది అన్న అని చెప్పాను. సెటిల్ అయ్యి కూర్చుని చూసాము ఆ సీను. చాలా చాలా ఆనందం వేసింది. బట్ అది నా వాయిస్ యాజ్ it ఈజ్గా ఉంది. ఆ తర్వాత తర్వాత వచ్చే సీన్స్ చూస్తుంటే అసలు థ్రిల్. అంటే ఇంత బిగ్, మీరు అన్నట్టు మామూలుగా డబ్బింగ్ చెప్పినప్పుడు ఇంత బిగ్ స్క్రీన్స్ ఉండవు.
అవునవును.
బట్ ఆ బిగ్ స్క్రీన్ మీద ఆ ఫ్యూజన్, ఆ సౌండ్లో, డాల్బీ సౌండ్ సిస్టంలో వింటూ ఉంటే ఇంకా అసలు ఒక గొప్ప అనుభూతి. అంటే చాలా సినిమాలు నేను బాంబే యాక్టర్స్కి చాలామందికి చేస్తున్నాను. ముఖేష్ ఋషి, ప్రదీప్ రావత్, ఆశీష్ విద్యార్థి, అట్లా తెలుగులో సుమన్ గారికి కానీ ఇంకా నంబర్ ఆఫ్ ఆర్టిస్టులకు చెప్పాను. కానీ ఇది ఒక డిఫరెంట్ ఫీల్ అనమాట. ఇది చాలా కంప్లీట్గా ఇది మాటల్లో చెప్పలేంది, నో వర్డ్స్. మొత్తానికి కోరిక కూడా నెరవేరింది. బచ్చన్ గారికి చెప్పాము అన్న ఇది.
ఎగ్జాక్ట్లీ, అవును కదా, అవును కదా. అప్పుడెప్పుడో ఆయన్ని కలవాలనుకున్నారు, బట్ ఇప్పుడు ఆయనకే మీ గాత్రం అనేది ఇవ్వడం అనేది ఒక డ్రీమ్ అంతే ఇంకా.
అదే అదండి, అదే అదే డ్రీమ్ అది చాలా
ఇప్పటిదాకా ఎంతమంది ఇలాంటి కళాకారులకు మీరు వాయిస్ ఇచ్చారు? I'm talking only on big screen కి సంబంధించి, ఓన్లీ సినిమాలకి, సీరియళ్ళు మిగతా యాడ్స్ అనేవి తర్వాత మాట్లాడుకుందాం.
దాదాపు ఒక నేను చేసింది 1000 సినిమాలు ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయినాయి. డబ్బింగ్ స్ట్రైట్ అన్నీ కలిపి నా కెరీర్ బిగినింగ్ నుంచి కూడా దాదాపు నేను రిపీట్ అయిన ఆర్టిస్ట్లో ఒక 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 200 దాకా ఉన్నా ఒక 800 మందికి చెప్పినట్టే మనం కొత్తగా మొత్తానికి ఒక 800 ఆర్టిస్ట్ ఆల్మోస్ట్ ఆల్.
కొత్తగా.
ఇది గాడ్స్ గిఫ్ట్, నటరాజు ఆశీస్సులు, వాగ్దేవి కటాక్షం అని అనుకుంటాను. ఎందుకంటే ఒక నటుడు జీవితంలో తను నటించిన దానికి తను అద్భుతంగా డబ్బింగ్ చెప్పుకుంటాడు. అది పరిపూర్ణమైన నటన. అది అల్టిమేట్గా దాన్ని మనం ఏం కాదనలేం.
అవును,
కానీ ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్కి ఒక అదృష్టం ఏంటంటే ఇంతమంది ఆర్టిస్టులకి మనం వాయిస్ ఇవ్వగలగడం.
వాయిస్ ఇవ్వడం.
At the time of dubbing, while at dubbing, ఆ నటుల గొప్పతనం ఏంటో మనకి తెలిసి రావటం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పుస్తకం అనంటే మనం ఒక 1000 పుస్తకాలు చదివినట్టే మనం. అసలు ఎంతమంది మహానటులు, వాళ్ళ ఏం నటన అసలు, ఎందుకు ఇంత గొప్పవాళ్ళు అయ్యారు వాళ్ళు. నేను చాలా సినిమాలు ప్రకాష్ రాజ్ గారికి నేను ట్రాక్స్ చెప్పాను. అందులో ఒకటి రెండు రిలీజ్ కూడా అయినాయి. యముడు ఒకటి అందులో.
అయితే అసలు ఆయన అంత గొప్ప నటుడు ఎందుకయ్యాడని తెలియాలి అని అంటే చూసే ప్రేక్షకుడు స్క్రీన్ మీద ఆయన పర్ఫార్మెన్స్ మాత్రమే చూసి అనుభూతి చెందగలుగుతాడు. బట్ మేము యాజ్ ఎ డబ్బింగ్ ఆర్టిస్ట్గా బిట్ టు బిట్ ఆ డెప్త్లోకి వెళ్తున్నప్పుడు ఎందుకు వీళ్ళు ఇంత గొప్ప నటులు అయ్యారన్నది ఇంకా క్షుణ్ణంగా పరిశీలించే అవకాశం దొరుకుతుంది. చాలామంది హీరోలకి నేను ట్రాక్స్ అంటే వాళ్ళు రావటం కొద్దిగా అప్పుడు కొద్దిగా బిజీ. ప్రకాష్ రాజ్ గారికి ఎందుకు ట్రాక్స్ చెప్పించేవాళ్ళంటే ఆయన చాలా బిజీగా ఉండేవారు. రేపు రిలీజ్ అనగా కూడా ఈరోజు ముందు రోజు 2 రోజుల ముందు డబ్బింగ్ చెప్తే ఆయన ట్రాక్ మిక్స్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మిగతా మా వాయిస్ అన్ని ప్రక్రియలకి ట్రిమ్మింగ్ కానీ ఆర్ఆర్ కానీ వీటన్నిటికీ మిక్సింగ్ కానీ ప్రీ మిక్సింగ్ కానీ వెళ్తుంది. అట్లాగా ఎన్నో సినిమాలు అట్లా అవసరం బట్టి చాలామందికి బిజీ ఉన్న ఆర్టిస్టులకి నేను చెప్పడం జరిగింది ట్రాక్స్.
మీరు ట్రాక్ చెప్పారు, ఇది చాలా బాగుంది, దీన్ని ఇలాగే ఉండనివ్వండి అన్నది ఏదైనా ఉందా? ఒరిజినల్ దానికి హీరోల్ని వాళ్ళని పక్కన పెట్టి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ని పక్కన పెట్టి, ఆర్సీఎం గారు మీరు చెప్పిన ట్రాక్ చాలా బాగుంది, will go ahead with this అన్నది ఉందా?
ఉంది. మురళీ శర్మ గారికి
ఓకే.
ఫస్ట్ మూవీ నాని గారి మూవీ చేశారు కదా, ఆ మూవీలో చెప్తే బన్నీవాసు గారు ఎవరన్నారంటే చాలా బాగుంది, బాగా చెప్పారు, బాగా మ్యాచ్ అయ్యింది కూడా, ఉంచేయచ్చు అని. ఆల్మోస్ట్ ఆల్ అలాగే కొద్దిగా మిమిక్రీ కూడా తెలుసు కాబట్టి కొద్దిగా కైండ్ ఆఫ్ ఇది చేశాను కాబట్టి బాగుంది ఉంచేద్దామని కూడా అనుకుని, ఆహా లేదు లేదు మురళీ శర్మ గారు తెలుగు చాలా బాగా చెప్తారు, ఆయన ఆల్మోస్ట్ ఆల్ ఆయన డబ్బింగ్స్ అన్ని ఆయనే చెప్పుకుంటారు కదా అని చెప్పేసి ఆ సినిమాకి మళ్ళీ ఆయన వచ్చి డబ్ చేయడం జరిగింది. అదొకటి అన్నారనమాట, చాలా దగ్గరగా చెప్పావు, ఉంచేద్దాం అనుకున్నావు ఒకనొక టైంలో, బట్ మురళీ శర్మ గారు వెరీ పర్టికులర్, ఆయన వచ్చి చెప్పారు. తెలుగు నేను బాగా, ఆయన బాగా మాట్లాడగలుగుతారు, తెలుగువారు కదా ఆయన, అట్లాగానే ఆయన మిస్ అయ్యి లేదు అని అంటే ఇంకా అది ఉంచేసేవాళ్ళేమో. బాగా సత్యప్రకాష్ గారికి ఒకసారి కోడిపుంజు అనుకుంటాను సినిమా పేరు, ఆ సినిమాలో చెప్పాను. చెప్తే ఆయన వచ్చారు, డబ్బింగ్కి వచ్చారు, ట్రాక్ చెప్పాను, ట్రాక్ అని చెప్పాను, చూశారు, బా చాలా బాగా చెప్పారండి, ఎవరు చెప్పారు అంటే RCM Raju అని ఇలా చెప్పాను. ఫోన్ చేశారు, రాజుగారు ఎక్సలెంట్ చెప్పారండి డబ్బింగు, సరస్వతి పుత్రులు మీరు, నేను చెప్పుకుందామని వచ్చాను కానీ ఇంత అద్భుతంగా చెప్పిన తర్వాత మళ్ళీ నేను చెప్పాలా వద్దు అని నేను వెళ్ళిపోతున్నాను, మీ వాయిసే ఉంటుంది, చాలా ఎక్సలెంట్ జాబ్ చేశారు బ్రదర్, నాకు ఎప్పుడు వీలు కాకపోయినా మీకు తప్పకుండా I inform అన్నారు. అలాగే ఏ సినిమా ఉన్నా ఆయన సత్యప్రకాష్ గారు కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు. సుమన్ గారు డబ్బింగ్ సార్ డబ్బింగ్ ఎప్పుడు వస్తారంటే, లేదు నాకు RCM Raju dubbing చెప్తున్నారు ఇప్పుడు, ఆయనతో చెప్పించుకోండి అమ్మని ఆయన ఎంకరేజ్ చేస్తారు.
ఓకే.
అంటే పర్టికులర్గా చాలామంది నా ఫ్రెండ్స్ రాజేంద్ర వీళ్ళందరూ వాయిస్ నాది ఉండాలని కోరుకుంటారు నటులుగా.
దిల్ రమేష్కి నేను ఫస్ట్ దిల్ సినిమాలో చెప్పినప్పుడు మొన్న ఈ మధ్య ఒక వేదిక మీద కలిసి, నేను రాక రాక ఒక మంచి క్యారెక్టర్ వస్తే నాతో డబ్బింగ్ చెప్పించలేని బాధపడ్డాను నేను. బట్ చూసిన తర్వాత ఎందుకు చెప్పించారని అర్థమైంది. ఆ సినిమా పేరే నాకు ఇంటి పేరుగా మారడానికి ఫస్ట్ మీరు అక్కడ ఇదయింది.
ఆర్సీఎం.
తర్వాత ఆయనే చెప్పుకుంటున్నారు. స్టార్టింగ్లో చాలామంది ఆర్టిస్టులకి, పెద్ద పెద్ద హీరోలకి కూడా డబ్బింగ్ ఆర్టిస్టులు వర్క్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే రాజశేఖర్ గారికి, సుమన్ గారికి మన సాయి కుమార్ అన్నయ్య అద్భుతంగా చెప్తారు, అందులో తిరుగులేదు.
అవును. అవును.
అంటే ఈ గొప్ప విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ అంటే తెలుగు సినిమాల్లో సూపర్ స్టార్స్గా అద్భుతమైన హిట్స్ ఇచ్చారు కాబట్టి ఇద్దరు వాళ్ళకి అద్భుతంగా చెప్పారు. కానీ ఒక తెలుగు వచ్చిన నటుడికి మనం తెలుగు చెప్పడం అంటే అఫ్కోర్స్ కొద్దిగా లాంగ్వేజ్ అటు ఇటుగా ఉంటుందని చెప్పి స్టార్టింగ్లో చెప్పించి ఉండొచ్చు. తెలుగు వచ్చిన వాళ్ళకి చెప్పడం చాలా కష్టం. వాళ్ళు లైక్ ఇందాక మురళీ శర్మ గారు అనుకున్నాం కదా, వాళ్ళు ఒక పట్టాన యాక్సెప్ట్ చేయరు. మేము బాగా చెప్తున్నాం కదా, మా వాయిస్తోనే మేము క్లిక్ అవ్వాలనుకున్నాం కదా. అయినప్పటికీ కూడా స్టార్టింగ్లో కొంతమందికి డబ్బింగ్ ఆర్టిస్టులు వర్క్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళ వాయిసులతోనే రాణించారు. చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. మా జయభాస్కర్ గారు, స్వర్గీయ జయభాస్కర్ గారు, అందులో తర్వాత రతనన్నయ్య, రవిశంకర్ గారు, సాయి కుమార్ గారు, శ్రీనివాసమూర్తి గారు, వాయుపుత్ర నాగార్జున ఇక్కడ చాలా పాపులర్, కుంచే రఘు గారు, ఇట్లా చాలామంది హీరోస్కి వాళ్ళు మొదట్లో ఇనీషియల్ డేస్లో చెప్పారు. కానీ ఆ తర్వాత వాళ్ళు బాగా క్లిక్ అయిన తర్వాత మన ఆర్టిస్ట్ శివాజీ గారు నితిన్కి జయం ఈ సినిమాలు చెప్పారు కదా, ఆ తర్వాత మళ్ళీ నితినే కంటిన్యూ అవుతున్నాడు.
అవును.
అట్లా కొన్ని సందర్భాల్లో జరుగుతుంది అది. ఇది అవసరాన్ని బట్టి, రిక్వైర్మెంట్ని బట్టి అంతే తప్ప ఇది ఏం పెద్ద ఇది కావాలి కంపల్సరీ అయితే ఏం కాదు ఇది అట్లా.
అవును. యాహ్!